హుస్నాబాద్ పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లోని ముందస్తు బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. విద్యార్థినులు సాంప్రదాయ పద్ధతుల్లో వచ్చి బతుకమ్మలను అందంగా పేర్చి చక్కగా ఆటపాటలతో ఉల్లాసంగా గడిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ అబ్దుల్ మన్నన్ మాట్లాడుతూ వివిధ రకాల పుష్పాలతో బతుకమ్మలను పేర్చడం ద్వారా ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తుందన్నారు. అదేవిధంగా మనుషులంతా పుష్పాల మాదిరిగా కలిసిమెలిసి ఉంటే సమాజం కూడా అంతే గొప్పగా కనిపిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు కె రవీందర్, షాజు, థామస్, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
రంగు పువ్వుల వాన పల్లె పల్లెల్లోన, కోలో కోలమ్మ లాలి కొమ్మ ఉయ్యాల, తడిసి నేలమ్మ నిండుగా ముత్తైదువయ్యేనా, కోలో కోలమ్మ లాలి కొమ్మ ఉయ్యాల, తంగేడు గునుగులు వయ్యారి భామలు వనము విడిచి నిండిపోయే మా ఇంటి అరుగులు, పడిగా పులుగా సేనే బతుకమ్మ కొరకు వేల పువ్వులు. కోలో కోలో కొమ్మ కోల్ గౌరి నిన్ను చేరి కోల్, చుట్టూ కూడినామె కోల్ రాగమెత్తినామె కోల్, కోలో కోలో కొమ్మ కోల్ మట్టి మనుషుల్లో కోల్, మట్టి సంబురాలు కోల్ గట్టి లేపినావే కోల్. పంతులు.
పండుగలన్నింటిలో కూడా తెలంగాణలో ముఖ్యంగా అతిపెద్ద పండుగ మనం దసరా పండుగ జరుపుకుంటాము. చాలా ముఖ్యమైన పండుగ మన తెలంగాణలో. ఆల్ the ఆడపడుచులు ప్లస్ మన మాంటిసోరీ తల్లిదండ్రులకు ఇకన్సే ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు. Then ఇది దీన్ని మనము మన సంస్కృతిని తెలియజేసే పండుగల్లో మనం దీన్ని ముఖ్యంగా అనుకోవచ్చు. The importance of this festival is, ఈ బతుకమ్మ పండుగలో మనం డిఫరెంట్ ఫ్లవర్స్ని తీసుకొచ్చి దగ్గర పేర్చి, అవి పేర్చిన తర్వాత అవి చాలా అందంగా మనకు కనబడుతూ ఉంటుంది. And different caste system, whatever may be there, we can keep it to a side if you will come together. అందరూ ఒక దగ్గర అందరూ కలిసిమెలిసిగా దీన్ని చేసుకుంటాం మనము. So then you can see what the difference. ఎలా అయితే పువ్వులన్నీ కూడా ఒక దగ్గర పేర్చిన తర్వాత అవి ఎంత అందంగా కనబడతాయో, అదేవిధంగా మనం అందరం కూడా కలిసిమెలిసి ఉంటే సమాజం ఎంతో అందంగా ఉంటుంది. సో ఈర్ష్యను, అసూయాలను దూరంగా పెట్టేసి మనం అందరం కూడా కలిసిమెలిసి, ఓకే, ఉండాలని కోరుకుంటూ, ఓకే.
ఓన్లీ దసరా పండుగను మాత్రమే జరుపుకుంటుంది. కానీ మన తెలంగాణ ప్రజలు ఈ పూలతో పేర్చిన బతుకమ్మలను 9 రోజులతో పాటు ఆడుతూ పాడుతూ పెద్ద చిన్న తేడా లేకుండా కలిసి మెలిసి ఉంటూ జరుపుకుంటారు. ఇది మన తెలంగాణ ప్రజలకు గొప్ప వరం.
లో చాలా ముఖ్యమైన పండుగ. అన్ని పండుగలు జరుపుకుంటాము. పెత్రామావాస్య, ఆశ్వయుజ పెత్రామావాస్య రోజు చిన్న బతుకమ్మ అని మొదటి రోజు మనం జరుపుకుంటాం. అలాగా 2, 3, 4, 5, 6, 7, 8, 9 రోజు పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మగా మనము జరుపుకుంటాము. అలాగే అమ్మవారిని దుర్గామాతని నిలుపుకొని 9 రోజులు 9 రకాల అవతారాలతో మనం పూజలు చేసుకుంటూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకాల నైవేద్యాలు, చీరలతో, అలంకారాలతో పూజలు చేసుకుంటూ లాస్ట్ దుర్గాష్టమి రోజు 9 రకాల నైవేద్యాలు పెట్టి దుర్గా అనే పేరు గల అమ్మ అంటే, దుర్గా అంటే చాలా కష్టాలు, కష్టమని, ఆ కష్టాలను కూడా కడతీర్చే అమ్మ దుర్గామాత. కాబట్టి మనం ఆ దుర్గామాతను తలుచుకుంటే అందరము కష్టాల నుండి గట్టెక్కుతామని చెప్పేసి దుర్గామాతగా మనం దుర్గాష్టమిగా జరుపుకొని గౌరీమాతను బతుకమ్మలో నిలుపుకొని అన్ని రకాల పూలతో, అన్ని రకాల నైవేద్యాలతో అలంకరించి జరుపుకొని మనం ఈ 9 రోజులు జరుపుకొని మళ్ళీ.